ఉంటాం. వామన భజన మండలి తణుకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత రిజిస్టర్ కావించబడినటువంటి భజన మండలి అండి. మేము ఎప్పుడు ఆంజనేయ స్వామి వారి గుడిలో భజన చేసుకుంటూ ఉంటాం. మన నాలుగో తారీఖున చేసుకున్నాం, కనుమనాడు చేసుకున్నాం. నిన్న కూడా భజనకు వచ్చామండి. భజనకు వస్తే పూజారి గారు ఉపవాసం ఉన్నట్ట, వారు నివేదన మౌని అమావాస్య నిమిత్తంగా ఆయన ఉన్నట్ట. మేమేమో పురంధరదాస్ ఆరాధనోత్సవాన్ని మేము చేసుకుందామని మేము వచ్చాం. మాకు కొంచెం ఆయనకి కొంచెం గ్యాప్ అయింది. ఒక ఆయన ఎవరో వచ్చి మీరు భజన చేయాలని వచ్చారు కదా, ఇక్కడే చేయండి అన్నారు. ఆయన పురుగొల్పడంతో మేము భజన చేసామండి అక్కడ. అందుచేత ఇందులో ఎవరి తప్పులు లేవండి. ఎవరు కూడా మీరు వేరే మరో ఉద్దేశాలతో మీరు దీన్ని చిన్నదాన్ని పెద్ద చేయకండి. తణుకు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలందరికీ, ఎందరో పెద్దలు పుట్టినటువంటి తారకాపురం అనేటటువంటి పట్టణం అండి ఇది. ఇది మంచి వాళ్ళకే అవకాశం కానండి, ఇక్కడ చెడ్డవాళ్ళు ఎవరూ లేరండి తణుకంతా కూడా. అంచేత తణుకు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది పార్టీ పరంగా అసలు చేయవలసిన పలహారం చేసి వచ్చే లోపల మేము కొంచెం కంగారు పడ్డామండి. అందులో తప్పు ఎవరిది లేదండి. పాలక మండలి వాళ్ళు అసలు అక్కడ ఎవరూ లేరండి. పూజారి గారు తలుపు తీశారు, మేము లోపలికి వెళ్ళాం, మళ్ళీ భజన చేసుకుని కోలాటం చేసుకుని.
మాకు ఆయన వచ్చి వీడియో తీసుకొని ఫోటోలే తీశారు. ఆయన ఎవరో కూడా మాకు తెలియదు.
అది నిన్న పురంధరదాస్ ఆరాధనోత్సవం అనేది కంపల్సరీ చెయ్యాలండి. మా గురువుగారి నుంచి వచ్చిందండి. అలా కంపల్సరీ చేస్తాము. ఆ భజన చేసేటప్పటికి ఈ గ్యాప్లో అలా వచ్చింది అంతేకానండి, టైం అయిపోతుంది కదా అని చెప్పేసి మేము అక్కడ భజన చేసుకున్నామండి. అంతే, నిరసన కాదండి.
మేము అసలు నగర సంకీర్తనలే చెయ్యాలండి. నగర సంకీర్తన
పాలక మండలి
మమ్మల్ని ఎవరు అడగలేదు.
ఇదంతా పుకారు, పార్టీ పరంగా పుకారు లాక్కొచ్చారు తప్ప అసలు ఈ మాట అనేవి ఎక్కడా రాలేదు.
మాకు సహకారంగానే ఉంటారండి ఎప్పుడు కూడా. ఎమ్మెల్యే గారి దగ్గర మాకు ఎప్పుడు సహాయ సహకారాలు అందుతున్నాయి.
ఇంకొక మాట
అవన్నీ కల్పితానండి. ఇందులో ఎవరు లేరు. ఇదంతా కల్పితామండి అంతే తప్ప ఏమీ లేదు.
మమ్మల్ని అయితే ఎవరు అడగరు.
Current bill.
అబ్బిబ్బే అసలు మమ్మల్ని అవి
పదిహేను సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఎప్పుడు కూడా ప్రసాదం అడగలేదు.
అమ్మ మొత్తం ఎంతమంది ఉన్నారు?
మాది ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అండి.
పదిహేను మంది పదిహేను మంది ఉంటామండి.
ఎంతమంది వచ్చారు? ఆ, ఇరవై ఐదు మంది అంటున్నారు కదా మేడం.
తప్ప వేరే విధంగా రాలేదు.
ఆయన ఆయన ఆ రూపంలో ఉన్నారని మాకు తెలియదు కదా.
ఆ రోజు అందరూ
మేము చేసుకున్నామని మేము మామూలుగా వచ్చాం.
అంటే కొంతమంది
బీరం భీమవరం గుడి గుడిలో ప్రోగ్రామ్ చేసి వచ్చామండి. అలా మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. గురువు గారికి ఏదో సన్మాన రూపంలో మనం ఖర్చు పెట్టాలి కదండి గురువు గారికి. అంచేత ఆ గురువు గారికి ఇవ్వడం కోసం మేము ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం.
అదే మీరు
వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి అభియోగం మీకు ఇబ్బంది లేదు.
అభ్యంతరం ఏం లేదండి. ఇది కావాలని రాజకీయం చేసుకుంటున్న వాళ్ళని మేమేమి చేయలేమండి. ఇది అయినా అసలు రాజకీయానికి సంబంధించింది కాదండి, భగవంతుడి భజనకి సంబంధించినటువంటి. మాకేమి ఇబ్బందులు ఏం లేవండి. హరే శ్రీనివాస అండి, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. అవసరం లేదండి. మాది భజన మండలి, భజన భజన భజన. హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస.